అందరికీ హర్ హర్ మహాదేవ్. హిమాలయాల్లోని ఉండే చార్ధామ్, గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఆలయాలు కేవలం 6 నెలలు మాత్రమే తెరిచి ఉంటాయి. శీతల వాతావరణం వల్ల మిగతా 6 నెలలు ఆలయాన్ని మూసివేస్తారు. అయితే సముద్ర మట్టానికి ఎత్తులో ఉండే కేదార్నాథ్ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఇక్కడే ఆదిశంకరాచార్య సమాధి కూడా ఉంది. అయితే ఈ ఆలయానికి వెళ్ళాలంటే అత్యంత శ్రమతో కూడుకున్నది. కాలినడకన గౌరీకుండ్ నుంచి దాదాపు 16 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. kedarnath yatra. ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్కు రోప్వే నిర్మాణానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. పర్వతమాల పరియోజన కార్యక్రమం కింద ఉత్తరాఖండ్లో మొత్తం 6,811 కోట్ల వ్యయంతో 2 చోట్ల రోప్వే నిర్మాణం చేపట్టనుంది. అందులో సుమారు 4,081 కోట్ల వ్యయంతో సోన్ ప్రయాగ్ నుంచి కేదార్నాథ్ వరకు, అంటే దాదాపు 12.9 కిలోమీటర్ల పొడవున ఈ రోప్వే ఏర్పాటు చేయనుంది కేంద్ర ప్రభుత్వం. దీనితో ప్రయాణ సమయం తగ్గించడంతో పాటు పర్యాటకాన్ని ప్రోత్సహించేలా 4 నుంచి 6 ఏళ్లలో ఈ మార్గాన్ని సిద్ధం చేయనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ CCEA సమావేశం కేదార్నాథ్ రోప్వే సహా పలు అంశాలపై నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఈ వివరాలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకు కూడా తెలియజేశారు. ఒకవైపున గంటకు 1800 మంది చొప్పున రోజుకు 15,000 మందిని తీసుకెళ్లే సామర్థ్యంతో కేదార్నాథ్ రోప్వే రానుంది. అధునాతన సాంకేతికతో దీన్ని నిర్మించనున్నారు. ప్రస్తుతం గౌరీకుండ్ నుండి కేదార్నాథ్కు 16 కిలోమీటర్ల మేర కాలినడకన లేదా హెలికాప్టర్లలో భక్తులు వెళ్లాల్సి వస్తుంది. కాలినడకన సుమారు 8 నుంచి 9 గంటలు పడుతుంది. రోప్వే అందుబాటులోకి వస్తే ఇది కేవలం 36 నిమిషాల్లోనే చేర్చుకోవచ్చు మనం కేదార్నాథ్ ఆలయాన్ని. అలాగే ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ ఎటువంటి ఆటంకం లేకుండా క్షేమంగా వెళ్ళి రావచ్చు. అలాగే ఉత్తరాఖండ్ రుద్రప్రయాగ్ జిల్లాల్లో హిమాలయాల్లోని దాదాపు 12,000 అడుగుల ఎత్తులో ఉన్న కేదార్నాథ్ ఆలయం దేశంలోని 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఇది ఏడాదిలో 6 నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. ఏటా అక్షయ తృతీయ ఏప్రిల్ మే నుంచి దీపావళి వరకు అక్టోబర్ నవంబర్ వరకు ఆలయానికి అనుమతినిస్తారు. మిగతా 6 నెలలు మంచుతో కప్పబడి ఉంటుంది. కేదార్నాథ్కు రోడ్డు మార్గం నిర్మించడం చాలా కష్టతరం. ఈ పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం చార్ధామ్ యాత్రికుల సౌకర్యార్థం ఒక భారీ ప్రాజెక్ట్ చేపట్టింది.
కాలినడక శ్రమను తప్పిస్తూ భారీ రోప్ ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అలాగే కేదార్నాథ్కి వెళ్ళిన వారు వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయగలరు.